We have to use things and love people. But what we do is we use people and love things.
ప్రస్తుతం జరుగుతుంది అది.
కానీ ఈ పారాడిమ్ షిఫ్ట్ ఎప్పుడైతే వస్తుందో, నాకు వస్తువు కాదు ముఖ్యం, నాకు వ్యక్తి ముఖ్యం. నాకు నా అహంకారం ముఖ్యం కాదు, నాకు ఆయనతో ఉండే సంబంధం ముఖ్యం. ఇలా ఎప్పుడైతే మనం ఆలోచించటాన్ని స్టార్ట్ చేస్తామో అప్పుడు మన నిజమైన ప్రేమ, నిజమైన స్నేహము అనేది మనం బిల్డప్ చేసుకోవచ్చు అనమాట.
కొంతమందికి చాలా మంది స్నేహితులు ఉంటారు ప్రభుజీ, కొంతమందికి ఏమో అసలు ఒక్క friend కూడా ఉండరు. అంటే వీటికి కారణాలు ఏంటంటారు?
మనకి ఎంత ఉన్నారు అని కాదండి, ఒక్కడున్నా సరే వాడు మంచి స్నేహితుడు అయ్యాడు అనుకోండి, మనకి అన్నిటికంటే బెస్ట్ బెనిఫిట్ అదనమాట. ఏంటో తెలుసా మీకు? ఇంగ్లీష్లో చెప్తారు, tell me who your friend is and I will tell you what you are. కాబట్టి మాకు ఇంతమంది స్నేహితులు ఉన్నారండి, నాకు అందరూ ఎక్కడ వెళ్ళినా
నిజమే.